Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నాలాగా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి వాళ్ళని. బయట పనికి వెళ్ళలేక కొంచెం ఇట్లా యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టుకొని ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తుంది అనేసి యూట్యూబ్ నుంచి, అంతే తప్ప ఇంకా పెద్ద పెద్ద ఆశలు అయితే ఏం లేవన్నమాట మాకు. నాకు అంత నాకు అంత పెద్ద పెద్ద ఆశలు ఏం లేవు. ఏదో యూట్యూబర్ని అది ఇది అన్న ఫీలింగ్ లేదు నాకు, అంత పెద్ద పెద్ద ఆశలు కూడా లేవు. ఎవరైనా కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. ఏ విధంగా కష్టపడితే ఆ విధంగానైతే ఫలితం వస్తుంది, అంతే. ఇప్పటి రోజుల్లో ఏంటంటే మనం కష్టపడ్డా కూడా మనల్ని చూసి ఓర్వలేకుండా పోతూ ఉంటారు కొంతమంది. విలేజ్లో ఎక్కువ ఉంటుంది అట్లా. సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళకి సిటీ లైఫ్ అంటే ఏందో తెలుస్తుంది, విలేజ్లో ఉన్న వాళ్ళకి విలేజ్ లైఫ్ అంటే ఏందో తెలుస్తుంది. రైతులు అంటే కష్టం చేస్తారు ఎప్పుడు, వాళ్ళ వాళ్ళ కష్టం అనేది వాళ్ళకే తెలుస్తుంది. సిటీలో ఏంటంటే ఎవరు పట్టించుకోరు అనమాట, ఎవరికి ఎంత ఉంది. అదే సిటీలో మన విలేజ్లోనైతే అమ్మ వాడికి అంత ఉంది ఇంత ఉంది, వీడు వ్యవసాయం చేస్తుండు, వాడికి ఇన్ని వస్తున్నాయి డబ్బులు, అన్ని వస్తున్నాయి వాడికి డబ్బులు అని ఎక్కువ వాళ్ళ మీద ఉంటుంది అనమాట, వ్యవసాయం చేసే వాళ్ళ మీద. ఎవరికైనా కష్టపడితేనే కదా వచ్చేది. వాళ్ళు ఎంత కష్టం చేస్తారు అనేది చూడరు ఎవ్వరు. వాళ్ళు ఏం చేస్తారు, ఎంత కష్టం చేస్తారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండలో కష్టపడి ఇంటికి వచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళకి చేసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళని చూసి వా పక్కన ఉన్న వాళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు. వాడు ఎంత కష్టం చేసింది ఏం చూడరులే, కానీ వాడికి వచ్చిన లాభాన్ని మాత్రం లెక్కలేస్తూ ఉంటారు. అట్లుంటుంది విలేజ్లో ఉంటే వాళ్ళ లైఫ్, వ్యవసాయం చేసుకునే వాళ్ళది. మా అమ్మ నాన్న కూడా వ్యవసాయమే చేస్తారనమాట. వాళ్ళ పొద్దున్న అయితే చేనుకే వెళ్తారు, వ్యవసాయం చేస్తారు వాళ్ళు, వర్షాకాలం వేస్తారు. కానీ వాళ్ళకంటూ ఎక్కువ భూమి అయితే ఏమీ లేదు, ఉన్నదే ఒక ఎకరము, అంటే ఎకరం ముప్పై గుంటలు అనమాట. అది వచ్చేసి చేను. ఇంకొక ఎకరం మా పొలం ఉన్నది. పొలంలో అక్కకైతే సగం ఇచ్చేసారు, అరెకరము అరెకరం ఉందన్నమాట అమ్మ వాళ్ళకి. అయినా కూడా వాళ్ళకి చేతనైనంత వాళ్ళు చేసుకుంటూ ఉంటారు వ్యవసాయము. అంటే కౌలుకి తీసుకొని అయితే చేస్తారనమాట భూములు. కౌలుకు తీసుకుంటే ఎట్లుంటుంది అంటే మస్తు రేట్లు ఉంటాయి అక్కడనైతే. ఎకరానికి ఐదు ఆరు వేలు ఏడు వేలు అట్లా ఉంటుంది అనమాట. వ్యవసాయంగా అయితే ఇరవై వేలు అట్లా ఉంటుంది. అంత కష్టం చేసుకొని వాళ్ళు పొద్దున్నైతే చేను దగ్గరే ఉంటారు. మళ్ళీ వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం ఇంట్లో మా అమ్మ పని చేసుకోవాలి. మేమున్నప్పుడు ఏంటంటే మా అమ్మకి ఇంట్లో సహాయపడే వాళ్ళం. అంటే ఎట్లనంటే ఇంట్లో పని చేసేటం చేయడంలో ఎక్కువ చేనుకి వెళ్ళకోకున్నా కూడా ఇంట్లో మా అమ్మకి హెల్ప్ చేసేదన్నమాట బాగా.
అమ్మ చేను దగ్గర నుంచి వచ్చినా కూడా తను అలసిపోయి ఉంటుంది కదా, ఇంట్లో పని వరకు అయితే చేసి పెట్టేవాళ్ళం మా అమ్మకి. మా అమ్మ కూడా పొద్దున్న అయితే చేను పనికే పోతుంది. మా నా మా అమ్మ మా నాన్న కూడా వ్యవసాయమే. అట్లనే మా అత్తమ్మ వాళ్ళు కూడా అంతే. మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మా అత్తమ్మ వాళ్ళు కూడా అంతే కష్టపడ్డారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారు మా అత్తమ్మ వాళ్ళు కూడా. అందుకే వ్యవసాయం చేసే వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సిటీలో ఉన్న వాళ్ళు. మీరు తినే అన్నం అనేది మొత్తం కూడా వాళ్ళు వ్యవసాయం చేస్తేనే వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. అట్లా అంటున్నా నేనైతే. మీరేమంటారు ఈ వీడియోలో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళు కూడా వ్యవసాయమే చేస్తారు ఇంటి దగ్గర. మేమంటే ఇక్కడ వచ్చి చికెన్ షాపులు పెట్టుకొని ఆ కష్టం మాకు తెలియవద్దని మా అత్త మా మామ చికెన్ షాప్ పెట్టించి ఇక్కడ లైఫ్ని మాకు వాళ్ళే ఇచ్చిరనమాట. మీరు మీరు మేము పడ్డన్ని కష్టాలు మీరు పడొద్దు, మీరు సుఖంగా నీడకుండే బతకాలి, మా కష్టాలు మీకు రావద్దు అనేసి మా బతుకు తెరువు ఆలోచించి మమ్మల్ని అయితే ఇక్కడికైతే పంపిరు. అంటే మా పెళ్ళి కాకముందుకే వాళ్ళు ఇక్కడే సెటిల్ అయ్యారనమాట. ఇక్కడే వచ్చి చికెన్ షాప్ నేర్చుకొని పెట్టుకోవడం అనేది అయితే జరిగింది. అట్లా ఉంటారనమాట విలేజ్లో ఉన్న పేరెంట్స్. ఏంటంటే మాలాగా మా కొడుకులు కష్టపడొద్దు, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉండాలి అని ఎప్పుడు వాళ్ళు ప్రతి కష్టంలో వాళ్ళు ఆలోచించేది అదే ఉంటుంది అనమాట. తల్లిదండ్రులు అటు బిడ్డ వైపు కానీ ఇటు మన వైపు చూసుకునే కోడల్లాగా మనం ఇక్కడ సెటిల్ అయినా అటు కొడుకులకైనా వాళ్ళ తల్లిదండ్రులైనా అటు మా తల్లిదండ్రులైనా కూడా ఆలోచించేది ఒక్కటే, వాళ్ళు సుఖంగా ఉండాలి, ఎండ పనికి పోవద్దు అని బాగా అనుకుంటారనమాట. అందుకే నేనైతే ఇట్లా మాట్లాడుతున్నా. మీరు ఏమంటారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నా ఇంట్లో పని అయితే మొత్తం అయితే అయిపోయింది. జస్ట్ నైట్ కర్రీ వండితే ఇంకా అయిపోతుంది అనమాట. అన్నమును కర్రీ అయితే వండేస్తా. ఇంతే వీడియో మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను.